ఓం శ్రీ సాయిరామ్. 1966 సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో శ్రీమతి నాగమణిబాయి గారి యొక్క జయతుజే పర్తివాస జేజేలు అనే దేవ అనేటువంటి పద్యమాల గురించి భాగం తెలుసుకుందాం. సాయిరామ్. సర్వమనోహరా సత్య సాయీశ్వరా, సారసదళ నేత్ర శాంతిదాత, ఏ మూల ఏ చోట ఎందెందుగాంచినా అల్లకల్లోలమై అలమటించు ప్రజల బాధలు బాపి పావనంబైన మీ శాంతి ధ్వజము నాటి చలజేసి భారతీయుల సంగు భక్త్యంజలుగొని చల్లగా త్వరలోన సాగిరమ్ము. విశ్వ కళ్యాణమునరింప వెలసినట్టి, విశ్వ కళ్యాణమునరింప వెలసినట్టి శాంతి మందిరవాస శ్రీ సత్యసాయి, నీదు శక్తికి ప్రతి లేదు నీరజాక్ష, జయతు జయ పతివాస జయ జేలు దేవా. నీ నామస్మరణలో ఏ శక్తి ఉన్నదో, నీ నామస్మరణలో ఏ శక్తి ఉన్నదో ఎరిగిన వారికే ఎరుకపడును. నీ దివ్య దృష్టిలో ఏ మహిమ ఉన్నదో ఎరిగిన వారికే ఎరుకపడును. నీ పాదస్పర్శలో ఏ మహత్తు ఉన్నదో ఎరిగిన వారికే ఎరుకపడును. నీ మధురోక్తిలో ఏ అరమున్నదో ఎరిగిన వారికే ఎరుగపడును. సర్వశక్తి సమన్విత సాయిరామ, సర్వశక్తి సమన్విత సాయిరామ, నీదు మహిమలు గుర్తింప ఎవరి తరము. పూర్వజన్మాన చేసిన పుణ్యమునను మాకు చిక్కితివయ్య మంగళాంగా. పూర్వజన్మాన చేసి పుణ్యమునను మాకు చిక్కితివయ్య మంగళాంగా. శ్రీమతి నాగమణిబాయి. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.